ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియాణం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశులలో ఆరవ రాశి అయిన కన్య రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క కన్య రాశి వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శుభాశుభ ఫలితాలను ఎటువంటి దానాలు చేయాలి, పూజా కార్యక్రమం చేసుకుంటే అన్ని విధాలుగా యోగిస్తుంది, మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్య రాశి అనగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు కలిస్తే కన్య రాశి అవుతుంది. ఈ యొక్క రాశి అధిపతి బుధగ్రహము మరియు వీరి యొక్క తత్వం భూతత్వం, అదేవిధముగా ది స్వభావ రాశి అని కూడా చెప్పబడుతుంది. వీరి యొక్క రాశి లక్షణాలు చూడగలిగితే శ్రమ ఎక్కువ చేస్తుంటారు. ఆ శ్రమలో కూడా క్రమశిక్షణగా ఒక చేసే పనిలో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ముందుకు సాగించడం వంటిది కూడా చేస్తూ ఉంటారు. ఒక చీమ వలనే వీరి యొక్క తత్వం కూడా పూర్తిగా మారుతూ ఉన్నది. అన్ని జంతువులు ఒకలాగా చీమ చాలా చిన్నదని చెప్పి చులకన చేస్తుంటారు. కానీ అది ఎంతో జాగ్రత్తగా ఒక పుట్టను నిర్మించుకొని వాటికి ఉన్న ఆహారం మొత్తాన్ని ఒక దగ్గర చేర్చుకొని మళ్ళీ ఇంకా నెక్స్ట్ రోజు కష్టపడుతూ ఏ రోజు ఆ రోజు తెచ్చుకొని వారి పిల్లలకి వారికి మొత్తానికి వీరు సహాయపూర్వంగా సాగుతూ ఉంటుంది. అన్ని జంతువులు ఏ రోజుకి ఆ రోజే వేటలాగా చేస్తూ ఉంటారు. కానీ మీ యొక్క రాశి వారు కూడా అట్లే ముందు చూపు ఎక్కువ, ఏ రోజు పని ఆ రోజే చేస్తూ వీరి యొక్క కుటుంబం గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఏది చేసినా ఏ రిస్క్ చేసినా ఏ రిస్క్ చేయకపోయినా వాళ్ళ కోసమే అంటూ వాళ్ళే పంచ ప్రాణాలుగా చేసుకుంటూ ముందుకు సాగటం వంటిది కూడా వీరు చేస్తూ ఉంటారు. కానీ వారి యొక్క నిరాశ, వీరి యొక్క బాధ అటుపక్క ఏదైనా జరిగితే వీరు విమల తట్టుకోలేరు. చాలా బాధపడుతూ చేసే పనిలో కూడా నిరాశ కలిగించే విషయంగా కనబడుతున్నది. కాబట్టి వీరి యొక్క ఆలోచన విధంగా చూడగలిగితే రెండు పక్కల ఆలోచనల ఏ రోజు ఆ రోజే ఒక నెల స్థిరమైన ఆలోచనలతో, ఒక నెల అస్థిర ఆలోచనలతో వీరికి వీరే సమాధానం చెప్పుకోలేక మైండ్ మొత్తం అప్సెట్ అయ్యేలా కూడా ఈ యొక్క రాశి వారికి కనబడుతున్నది. కానీ ఎంతో ఓర్పుతో, సహనంతో నిదానంగా వీరి యొక్క జీవితాన్ని ముందుకు సాగించే విధంగా కనబడుతుంది. అదేవిధంగా ముందుకు సాగలిగితే అన్ని విధాలుగా మంచి యోగాలతో వీరికి శుభ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఈ యొక్క మాస ఆగస్ట్ నెల ఏ విధంగా గోచరిస్తుందో చూడగలిగితే మొదటి మూడు వారాలు వీరికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను కలుగుతున్నాయని చెప్పుకోవచ్చు. నాలుగవ నెల మరి అంత ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా యావరేజ్గా సాగేలాగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి రాజకీయ పరంగా కానీ సినిమా రంగాల్లో కానీ అత్యద్భుతమైన ఫలితాలను వీరికి సూచించే విషయం కనబడుతున్నది. ఎప్పటి నుంచో లాస్లో ఉన్న సినిమా రంగాల వాళ్ళు కానీ, టాలెంట్ ఉన్నా సరే ఎంతోమంది తొక్కేస్తూ ముందుకు రానియకుండా చేస్తున్న వారికి కానీ మంచి అవకాశం వచ్చే అవకా ఉన్నదని ఈ యొక్క నెల గ్రహ గోచారాలు సూచిస్తున్నది. అంతేకాకుండా ఈ వీరి యొక్క ఆరోగ్యం చింతన పడే అవకాశం ఉన్నది. తలనొప్పి, జ్వరం, దగ్గు, జలుబుతో వీరు బాధపడే సూచనలు ఉన్నవి. చేసే పనిలో, చేసే వాటిలో శ్రద్ధ తప్పుతూ ఆరోగ్యం మీద చింతన చేస్తూ ఇష్టమైన ఫుడ్ తినలేక ఎంతో బాధపడే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి దాన్ని అది అధిగమించుకొని ముందుకు సాగించడం వంటివి చేస్తూ ఉండాలి. అదేవిధంగా వీరు చేసే పనిలో కానీ వీరు చూపే విధానంలో కానీ జనాల దిష్టి అనేది నరదృష్టి రూపంగా వీరికి సూచించే విధంగా ఉన్నది. ఒకరి కన్ను వీరి మీద పడకుండా ఎంతో జాగ్రత్తగా నిమ్రతగా చేయటం వలన అన్ని విధాలుగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారం ఎప్పటి నుంచో మొదలుపెట్టే విషయంలో నూతన వ్యాపారాలలో అన్ని విధాలుగా వీరికి ఈ నెల మొత్తం అనుకూలమైన ఫలితాలను వచ్చే అవకాశం ఉన్నది. కానీ వ్యాపారంలో ఇంతకుముందు రాణిస్తున్న వారు కొంత నష్టాలను చూసే విషయంగా కనబడుతున్నది. డబ్బు పరంగా ఒకటికి రెండు సార్లు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచనలతో ఒక పద్ధతితో ఖర్చు పెట్టడం వంటివి చేస్తూ ఉండాలి. తర్వాత చేతులు కాలేగా ఆకులు పెట్టుకొని లాభం లేదు. ఇప్పుడు ఖర్చు అయిన తర్వాత నెలాఖరికి ఈఎంఐలు అంటూ, ఆ లోన్ ఈ లోన్ అంటూ, బైక్ లోను గోల్డ్ లోన్ అంటూ ఇబ్బంది పడేదానికంటే ఉన్నప్పుడే వాటిని జాగ్రత్త చేసుకొని వాటి విలువ తెలుసుకొని జాగ్రత్త పడగలిగితే వీరు అన్ని విధాలుగా ముందుకు సాగే విషయం కనబడుతున్నది. మరియు ప్రేమలో ఎవరైతే బాలిక బాలికలు ఉన్నారో వారికి కొంత ఇంటి వారి నుంచి శుభవార్త వినే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో వీరి యొక్క విషయాలని ఇంట్లో చెప్పాలని సూచిస్తున్నారు. ఈ యొక్క ఆగస్ట్ నెలలో వీరు చెప్పవచ్చని చెప్పుకోవచ్చు. విజయవంతంగా వీరి యొక్క ప్రేమ వివాహాన్ని ఒప్పుకొని తొందరలోనే ఈ యొక్క సంవత్సరం ఆఖరిలోనే వివాహం జరిగే గడియలు కూడా కనబడుతున్నాయని సూచనలు కనబడుతున్నాయి. అంతేకాకుండా ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వారి మధ్యలో చిన్న చిన్న కలహాలు లేదా ఇతరుల ప్రవేశం వలన వీరికి నష్టాలు చేకూర్చే విధంగా కూడా కనబడుతుంది. కాబట్టి వారిని ముందుగానే తెలుసుకొని దూరం పెట్టి మీ యొక్క స్త్రీ లేదా పురుషుడి దగ్గర ఆ ఒక వ్యక్తిని రాకుండా జాగ్రత్త పడడం వంటిది కూడా చేస్తూ ఈ యొక్క రాశి వారికి ముఖ్యమైన పరిహార విషయం చూడగలిగితే ఒక ప్రతి గురువారం లేదా కుదిరినప్పుడు ఒక మూడు గురువారాలు గోశాలకు వెళ్ళి ఆవులకు గడ్డి తినిపించడం వలన వీరికి ఆరోగ్య శాంతి, అనారోగ్యం ఎవరైతే బాధపడుతున్నారో ఆ ఈశ్వరుని వలన వీరికి కరుణించి అత్యద్భుతమైన ఫలితాలను పొందే సూచనలు ఉన్నాయి. అదే విధముగా అంత దూరం వెళ్ళలేకపోతున్నాము, దగ్గరలోనే ఏదైనా పరిహార మార్గం చెప్పగలిగితే దేవి ఖడ్గమాల సూత్రం పారాయణం చేయటం లేదా శనిగ్రహానికి శాంతి చేయటం వంటివి చేయటం వలన కూడా వీరికి మిశ్రమైన ఫలితాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. అవి జాగ్రత్త చేసుకొని సూచనల్ని తెలుసుకొని ముందుకు సాగించడం వంటివి చేయాలి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.